లోక కళ్యాణార్థం గ్రామ శ్రేయస్సు ఆకాంక్షిస్తూ ఏకాదశి సోమవారం మహాపర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ లలితా సహస్రనామ జన్మస్థలం తమిళనాడు రాష్ట్రం తిరుమంచూరులో కొలువై ఉన్న లలిత అమ్మవారి సన్నిధిలో లలిత భక్త మండలి యనమండ్ర సుబ్బారావు ఆధ్వర్యంలో పన్నెండు గంటల పాటు లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమం జరిపారు. భండాసుర సంహారం అనంతరం పరమేశ్వరుని ఆదేశం మేరకు అమ్మవారు తిరుమాంచూరు వచ్చి తపస్సు చేసిందని, వాగ్దేవతలచే వేయి నామాలతో పూజలు అందుకుందని, అవే లలితా సహస్రనామాలుగా ప్రసిద్ధి చెందాయని ఇక్కడ స్థల పురాణం. లలితా సహస్రనామ పారాయణం చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల అపార నమ్మకం. శనివారం ప్రత్యేక బస్సులో సుమారు నలభై మంది మహిళలు తమిళనాడు తిరుమాంచూరు చేరుకున్నారు. లలితా సహస్రనామాలు పుట్టిన ప్రదేశంలో ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్విరామంగా మహిళలు లలితా పారాయణం జరిపారు.